హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియోని చూస్తున్నారా? ఏం లేదండి, బోటి చాలా టేస్ట్గా చాలా సింపుల్ వేలో చూపిస్తాను. నేనేం చేసినా సింపుల్గా చూపిస్తానుగా, ఇది కూడా సింపుల్గానే చూపిస్తాను. సరే పదండి, ఎలా తయారు చేసుకోవాలా. ముందుగా దీన్ని నేను మార్కెట్లో తీసుకున్నానండి. తీసుకున్న అంగట్లోనే ఒక యాభై రూపాయలు ఇస్తే వాళ్ళు చిన్న ముక్కలుగా కొట్టించేస్తారనమాట. దాన్ని ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కోవాలి. ఒకటికి ఎనిమిది సార్లు కడిగానండి. వేడి నీళ్ళల్లో పదిహేను నిమిషాలు ఉడకబెట్టి శుభ్రంగా కడుక్కోండి. బోటీలో కొంచెం చెత్త గలీజ్ ఎక్కువే ఉంటుందండి. చెత్త గలీజ్ అంటే ఏవో అనుకోవద్దు, పేడ వెంట్రుకలు ఇవంతా ఉంటాయి. ఇవన్నీ పోవాలంటే ఏడు ఎనిమిది సార్లు ఖచ్చితంగా కడుక్కోవాలి. ముందు ఉప్పు పసుపు వేసి ఒక్కొక్క స్పూన్ చొప్పున పదిహేను నిమిషాలు ఉడకబెట్టి తర్వాత గజ గజ అని బాగా రుద్దుతూ కడుక్కోండి. తర్వాత మాత్రమే కూరలో వాడండి, సరేనా? ఇప్పుడు కర్రీ ఎలా చేయాలంటే మీరు దబర్లో అన్నా వండుకోండి, కుక్కర్లో అన్నా వండుకోండి. ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు, మూడు పెద్ద సైజు టమోటాలు రెండు కలిపి వేసేయండి. వేగుతుంది, ఏం కాదు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, కూర డిఫరెంట్గా ఉంటుంది. వాటిని వేయించుకోండి. ఇప్పుడు కూరలోకి మసాలా కావాలి కదండి, దాంట్లోకి పచ్చి కొబ్బరైనా తీసుకోండి, ఎండు కొబ్బరైనా తీసుకోండి. ఒక చిప్ప గ్రామ్స్ వైజ్గా చెప్పాలి అంటే ఒక వంద గ్రాముల కొబ్బరి చిప్పని సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒకటిన్నర ఇంచు వరకు దాల్చిన చెక్క ఖచ్చితంగా వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బోటీలో ఒక రకమైన స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ రాకుండా ఇది ఆపుతుంది. ఇప్పుడు లవంగాలు ఒక ఆరు ఏడు ఎనిమిది లవంగాలు, నేనైతే ఏడు లవంగాలు వేసాను. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు. మీ కాడ అల్లం వెల్లుల్లి ముద్దుంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేయండి, లేదంటే అల్లం రెండు ఇంచులు, పెద్ద సైజు తెల్లగడ్డ ఒకటి వేసుకోండి. చూడండి ఎంత బాగా ఎర్రగా వేగిందో గుజ్జు గుజ్జుగా టమోటా ఎర్రగడ్డ. ఇప్పుడు మనం బాగా మెత్తగా నీళ్ళు వేసి ఆడించుకున్న పేస్ట్ కూడా వేసి సుమారు పదిహేను నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోండి, చాలా బాగుంటుంది. మసాలా వేగకపోతే ముక్క కానీ మసాలాకి పట్టదు, తర్వాత కూర కూడా అంత టేస్ట్ రాదు. మనం బయట నుంచి ఏ మసాలాలు వాడం కాబట్టి ఉన్న మసాలాని ఎర్రగా వేయించుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు చూడండి మసాలా నీళ్ళంతా ఓడిగి నూనె పైకి తేలి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం బోటి వేసుకుందామండి. నిజంగా నేను చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. బోటి శుభ్రంగా ఎంత బోటి ఉందో అంత బోటిని శుభ్రంగా కడిగి వేసేసుకోండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా. నేను వేసిన కారం కరెక్ట్గా ఉంటుందండి. మీరు కొంచెం ఎక్కువ తినాలంటే టూ స్పూన్స్ వేసుకోండి, కొంచెం తక్కువ అంటే ఒక స్పూన్ వేసుకోండి. కరెక్ట్గా అంటే one and half spoon. Already ధనియాలు వేస్తున్నాం కాబట్టి ధనియాలు అవసరం లేదు.
ఇదిగోండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. కొత్తిమీర లేదండి నా దగ్గర, మీ కాడ ఉంటే కొత్తిమీర కరివేపాకు రెండు ఒక గుప్పెడేయండి. నేను కరివేపాకు వేసాను. పసుపు వచ్చి అర స్పూన్ వేస్తున్నాను. ఖచ్చితంగా వేసుకోండి, ఏం స్కిప్ చేయొద్దు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి సుమారు ఐదు లేదా ఏడు విజిల్స్ రానివ్వండి. నేనైతే ఏడు విజిల్స్ పెట్టాను. ఏడు విజిల్స్ తర్వాత ఒకసారి చూసి గ్యాస్ వెలిగించుకొని మళ్ళీ ఉప్పు కారం ఏమైనా తక్కువైతే వేసుకోండి. నాకైతే ఏం తగ్గు తక్కువ అవ్వలేదు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగట్లో కానీ ఖచ్చితంగా ఈ బోటి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ లేదు, చాలా కమ్మగా ఉంటుంది. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.